నమస్కారం అండి అందరికీ మా కాలనీలో వచ్చేసి ఉప్పల్ హిల్స్ కాలనీ కుర్మనగర్ కాలనీ లక్ష్మీనారాయణ కాలనీ అండి కాలనీలకు సంబంధించి పిల్లల భవిష్యత్తు పాడదండి ఎస్టీపీ పడ్డదనుకోండి ఏం లేదు ఇప్పటికే ఈ మూసికి కాలుష్యానికి చాలా మందికి దెబ్బతింటుంది ఆరోగ్యము మళ్ళీ ఇది కూడా పడింది అనుకోండి మా భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు కాకుండా పిల్లల భవిష్యత్తు ఇంకా పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా చాలా పాడైపోతుంది ఇది ఒక్కటి ఆపాలని ప్రభుత్వం ఏర్కొంటున్నామండి ఇది ఒక్కటి ఆపండి ఎస్టీపీ కాకపోతే మా కాలనీ సంబంధించి కాదు ఇది ఇది ఒకటి ఫ్రిడ్జ్ కూడా కాలనీది మాకు తీసుకొచ్చి పెడుతున్నారు ఇది మాత్రం ఇది మంచిది కాదండి ప్రభుత్వానికి మీరు మమ్మల్ని ప్రజల పాలన అన్న వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి సార్ ఇది కొంచెం ఆలోచించండి మీ దృష్టికి తీసుకొస్తున్నాము ఇది మాత్రం ఇక్కడ ఉండొద్దండి దయచేసి పిల్లల భవిష్యత్తు ఆలోచించండి సార్ కొద్దిగా చాలా చాలా ఇబ్బంది పడతారండి హెల్త్ ఇష్యూస్ అయితే చూడండి కాలనీలలో మాకు చుట్టూ మురికి కాలు ఉంది మురికి కాలు వల్ల మళ్ళీ దోమలు అందులోటి మళ్ళీ మేము ఇంతకు ముందే డంపింగ్ వాళ్ళు పడితే కొట్లాడినాం కొట్లాడితే ఆఫ్ చేసిర్రు మళ్ళా అది పడ్డ ఇప్పుడు సంవత్సరం ఐదారు సంవత్సరాలకే మళ్ళీ ఇది తెచ్చి పెట్టిర్రు ఇది బంద్ కావాలని కోరుకుంటున్నాం పిల్లలం తల్లులం చాలా ఇబ్బందికరం పడతాం ఇప్పటికే మా ఆరోగ్యాలు చాలా హెల్త్ ప్రాబ్లాల ఉంటున్నాయి ఇది పడకుండా దయచేసి ఆపాలని కోరుతున్నాం జాగాలు అమ్ముకొని వచ్చి యాభై గజాల అరవై గజాలల్లో రేకులు ఇళ్ళల్లో ఉంటున్నాం సార్ మా గవర్నమెంట్ ఇచ్చింది అంటూ ఏం లేదు ఒక రోడ్స్ ఒక వాటర్ ఫెసిలిటీ ఇది టీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు మాకు వచ్చింది మాకు ఇంతకు మించింది మాకు ఏదొద్దు వాటర్ ఉంది రోడ్ ఉంది మేము మా పిల్లలు వెళ్ళడానికి స్కూల్స్ ఉన్నాయి కొంచెం దగ్గరలో కానీ ఇది తెచ్చి మాత్రం మమ్మల్ని అన్యాయం చేయకండి ఎందుకంటే మాకు ఊపిరితిత్తులు లంగ్స్ ఇది పాడవడం ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి పిల్లలు కూడా ఆరోగ్యాలు బాగుండట్లేదు నైట్ అయితే విపరీతమైన స్మెల్ అసలు భరించుకోలేమండి ఒక్క రాజకీయ నాయకుడు అన్న వచ్చి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మా ఏరియాలో స్పెండ్ చేసి చూపించమండి మేము దానికి ఒప్పుకుంటాము Desfile! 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 Desfile!